Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, ఈ వీడియో వచ్చేసరికి కృష్ణా జిల్లా అవనిగడ్డ నుంచి మనకి సేల్ వీడియో అయితే పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి ఒక కాకిడాగ పుంజుని అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి కాకిడాగ పుంజు యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 23 అండి. బరువు 3 కేజీల పైన ఉంటుందన్నమాట. 3 కేజీస్ అబౌవ్ బరువు అయితే ఉంటుందని బ్రదర్ అయితే చెప్తున్నారు. అలాగే వయసు వచ్చేసరికి 16 నెలలుగా చెప్తున్నారండి. 16 మంత్గా చెప్తూ ఉన్నారు దీని యొక్క వయసు వచ్చేసరికి. సో దీని యొక్క దెబ్బలాట కూడా బాగుంటుందని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. సో దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి ధర విషయం చూసుకున్నట్లయితే 4500 రూపాయలు చెప్తున్నారండి. 4500 రూపీస్ చెప్తున్నారు దీని యొక్క ధర చూసుకున్నట్లయితే. సో క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ అని బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. తప్పని కూడా బాగుంటుందని చెప్తున్నారు. సో దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 4500 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ అయితే కాదండి, డిస్కౌంట్ కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. ఈ పుంజు ఎవరికైనా నచ్చినా, కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కావాల్సిన వాళ్ళు, నచ్చిన వాళ్ళు బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకొని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా అవనిగడ్డ అండి. సో బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తాను. అలాగే దీని యొక్క ఫాదర్ 2 టైమ్స్ విన్ అయిందని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగిందనమాట. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకుని తీసుకోగలరు. Thank you.